చూడిపోండి ఒకసారి. ఆ ఎదర కార్యక్రమం దగ్గర వెళ్ళిపోంటాడు, అక్కడ ఎవరు లేరట. సింగు కొంచెం వెనకరా, వెనకరా.
నేను కొంచెం మొబైల్ సత్యనారాయణ గారు మొబైల్ పక్కన పెట్టండి కొంచెం. అలా పెట్టుకో.
పిల్లలు వెనక్కున్నారు.
అడ్డు చెప్తారు వెంకట గారు.
పిల్లలు వెనక్కున్నారు.
దగ్గర రండి, పర్లేదు, దగ్గర రండి, పర్లేదు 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 రండి. సర్పంచ్ గారు, రమణయ్య గారు, సర్పంచ్ గారు వెళ్ళండి. పురుషోనా?
మీకు మాట ఇవ్వడం జరిగింది మేము ఎలక్షన్ లో వచ్చినప్పుడు. అమ్మా శిరీషాదేవి, మనం నెగ్గిన వెంటనే మొట్టమొదటిగా రోడ్డు అంటూ కొడితే మన అమరేకల కెమెరగడ్డ కొత్త వీధి రోడ్డు ఓపెనింగ్ చేయాలని మనం ఆ రోజు మాట తీసుకోవడం జరిగింది. ఇది నిజమా కాదా? ఇది నిజమా కాదా?
ఆ రోజు రాత్రి టైం కూడా చాలా టైం అయిపోయింది, పోలీసు వారు కూడా టైం దాటిపోతుంది, మీరు చేయడానికి కుదరదన్నప్పటికీ కూడా మన కొత్తవీధి గ్రామంలో, అమరేకల్లో, కిమ్మలగడ్డలో మన శిరీషాదేవి గారు ప్రతి ఊరికి కూడా మాట్లాడడం జరిగింది. నేను నెగ్గిన తర్వాత మన మండలంలో మొట్టమొదటి రోడ్డు కూడా కొబ్బరికాయ కొట్టి రోడ్డు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటానని ఆ రోజు మన శిరీషాదేవి గారు మాట్లాడడం మనందరికీ తెలుసు. మరి ఆ మాటని ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. దాన్ని మనందరూ, మన ప్రజలందరూ కూడా మరొక్కసారి క్లాప్స్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోడ్లో చాలా చాలా ఇబ్బందులకు గురై ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. మరి మన ఎమ్మెల్యే గారు దయ, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, మరి జాతీయ ఉపాధి హామీ పథకం నుండి మన శిరీషాదేవి గారు మరి పెట్టిన వెంటనే మన రోడ్డుని మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. గతంలో మన రోడ్డు శాంక్షన్ అయి ఉండి కూడా ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం వారు దీని వంక కూడా చూడకుండా ఈ రోడ్డు ఆన్లైన్ లో లేదు, కోల్పోయింది, రోడ్డు లేదని చెప్పి ఎన్నో సార్లు మన పిఓ గారికి, కలెక్టర్ గారికి చెప్పినా ఐదు సంవత్సరాలు కూడా దీని జోలికి కూడా వెళ్లకుండా దాన్ని అలా మరుగున పెడితే ఆ రేట్లకి ఈ రోజు రోడ్డు వేయండి అంటే ఇప్పుడు ఎవరు కాంట్రాక్టర్ ముందుకు రాలేదు. అప్పుడు మన శిరీషాదేవి గారు వెంటనే ఆ రోడ్డుని క్యాన్సిల్ చేసి ఇప్పుడున్న రేట్లతో ఇప్పుడున్న ఎస్టిమేట్ వేసి వెంటనే ఈ రోడ్డు పూర్తి చేయాలని సంకల్పించినందుకు శిరీషాదేవి గారికి, భాస్కర్ గారికి మా ప్రజలందరి తరఫున పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే మమ్మల్ని మూడు సార్లు నెగ్గించి మరి ఈ ప్రజల్లో మమ్మల్ని ఎప్పుడు కంకుల బత్తలై ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించినప్పటికీ కూడా మరి మన ప్రభుత్వం లేక ఈ ఐదు సంవత్సరాల రోడ్డు అలా ఉండిపోతే మన శిరీషాదేవి గారు మరి ఈ రోడ్డుని మొట్టమొదటిగా మా గ్రామానికి శంకుస్థాపన చేసినందుకు ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా, అలాగే ఇక్కడికి చాలా మంది అధికారులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున విలేక సోదరులందరికీ కూడా ప్రజలకు నేను నా పాదాభివందనాలు తెలియపరుస్తూ నేను ముగిస్తున్నాను. మరి మన ఎమ్మెల్యే గారు మరి మన ఎమ్మెల్యే గారు శిరీషాదేవి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ యొక్క రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రాజవొమ్మంగి మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారికి, జనసేన పార్టీ ప్రెసిడెంట్ వారికి, బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ వారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, కిమ్మలగడ్డ గ్రామస్తులకు, రాజవొమ్మంగి మండలానికి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా రాజవొమ్మంగి మండల అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నానండి. నేను ఎలక్షన్ టైంలో ఇదే రోజు ఇదే స్థలంలో రాత్రి పది గంటలకి వచ్చి మీ అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు మీ సమస్యలు చెప్పారు. ఇక్కడ నీటి సమస్య కూడా ఏదో ఉందని కూడా నాకు చెప్పారు. అవన్నీ నాకు దృష్టిలో ఉన్నాయి. దానిలో భాగంగానే ఆరు నెలల కాలంలో మన రాష్ట్రంలో చూస్తే డబ్బు లేదు, ఉన్న డబ్బే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ చేసుకుంటూ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆధ్వర్యంలో ఈ మొదటి విడతగా గ్రామ పంచాయతీ నుంచి ఈ నరేగా అంటే ఎన్ఆర్జీఎస్ పనుల ద్వారా ముప్పై కోట్ల రూపాయలు మన రంపచోడవరం నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. దానిలో మన మండలంలో మొదటిగా ఈ కిమ్మలగడ్డ నుంచి గొల్లవారిపాలెం రోడ్డు ఆరు కిలోమీటర్లు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో మనం శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు చెప్పారు మన పెద్దరాజు గారు, మన సర్పంచ్ గారు, అదేవిధంగా కేశవ గారు, ఇలా మండలంలో ఉన్నటువంటి పెద్దలు ఈ రోడ్డు లేక చాలా మంది చాలా రకాలుగా కొన్ని ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతా ఉన్నారమ్మా, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి, అక్కడ చూస్తే రోడ్డు మెడలేసి వదిలేశారు, ఆ రోడ్డు బాగోక చాలా యాక్సిడెంట్ కూడా జరుగుతూ ఉన్నాయి, ఇవి మాకు వేయిస్తే మీరు మాకు మేలు చేసిన వాళ్ళు అవుతారని ఆ రోజు చెప్పడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని కేవలం మొదటి విడతగానే ఈ రోడ్డును శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలో రాబోయే రోజుల్లో కూడా మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ కూడా త్వరలోనే అమలవుతాయి. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మాకేదో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు అమ్మఒడి వచ్చేది, రైతు భరోసా వచ్చేది, ఇవి వచ్చాయి అవి వచ్చాయి, మీరు వైసీపీకి ఓటేసుంటే బాగుండేది, అన్ని పథకాలు మీకు వచ్చి ఉంటాయని చాలా మంది వైసీపీ కార్యకర్తలు మిమ్మల్ని భ్రమపెట్టే ఉండొచ్చు. ఇప్పటి వరకు జరుగుతూ ఉన్నాయి చాలా ప్రాంతాల్లో. మీరెవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా ప్రతి ఇంటింటికి కూడా జరగబోతా ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా మన కూటమికి సపోర్ట్ గా ఉండాలి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా అభివృద్ధి సంక్షేమ పథకాలు మనం చేయబోతా ఉన్నాం కనుక ప్రజలందరూ కూడా మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉమ్మడి కూటమి ప్రభుత్వం పైన, అదేవిధంగా మీరందరూ నమ్మకంతో గెలిపించినటువంటి మిరియాల శిరీష దేవి పైన మీరు కేవలం ఒక నమ్మకం, ఒక ఆశీర్వాదం, ఒక భరోసా ఉంటే చాలండి. ఇంకా ఈ ఐదేళ్ల పాలనలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పదకొండు మండలాల్లో ప్రతి ఇంటింటికి మంచినీటి కుళాయి, ప్రతి ఇంటి ప్రతి వీధికి కూడా రహదారులు నిర్మించే బాధ్యత, ఇంకా ఏ అయితే సమస్యలు ఉన్నాయో అన్ని కూడా అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్లి మనందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని, మరొకసారి ఇలాగే అభివృద్ధి పనులు మరెన్నో చేయాలని మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
వేస్ట్ గా పోతుంది.
ఉంది, దాన్ని సిక్ డోమ్ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. అలాగే ఇక్కడ వాటర్ ట్యాంక్ ఎప్పుడో మరి మా నాన్నగారు వాళ్ళు సర్పంచ్ టైంలో కట్టారు. సుమారు ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోతుంది. అది కూడా శిథిల వ్యవస్థలో ఉంది. మరి ఈ రోజు నిన్న మొన్న కొంతవరకు రిపేర్ చేసుకున్నారు, కానీ ఆ ట్యాంక్ అనేది ఉపయోగపడ పాడైపోయింది. డైరెక్ట్ గా లైవ్ వాటర్ వస్తుంది తప్ప ట్యాంక్ లో నీరు ఉండడం లేదు. మరి అలాగే పెద్ద రిజర్వేరు మరి బ్రిటిష్ వారి టైంలో కట్టారు తల్లి. మరి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ మళ్ళీ వచ్చినప్పుడు ఒకసారి రోడ్డు పని అయ్యేటప్పుడు ఒకసారి మీరు వస్తే వారిని కూడా పరిశీలించవచ్చు. మరి అది ముప్పై రెండు ముప్పై రెండు ఎకరాల మరి ప్రాజెక్ట్ ఉంది, అది ఎంఐ ట్యాంకు. దాన్ని మరి పూడికతీత తీసి దాన్ని కూడా మన నీరు చెట్టు కార్యక్రమంలోనో దేంట్లోనో మీరు మరి ముఖ్యమంత్రి గారితో పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి దాన్ని కూడా మరి స్లోయేజ్లు అవి పాడైపోయి అవన్నీ పూర్తి చేస్తే రైతులకి రెండు పంటలు పండే మనం అవకాశాన్ని కల్పించడానికి కుదురుతుందండి. ఎమ్మెల్యే గారు అలాగే భాస్కర్ గారు కోరుకునేది ఏంటంటే ఈ గ్రామాలు పీటీసీ గ్రామాలు మేడం గారు మూడు గ్రామాలు కూడా కొండరెడ్ల గ్రామాలుగా మరి మొన్న గుర్తించడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారి స్కీమ్ లో మరి ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ ఉంది మేడం, అది కూడా పాడైపోయి ఉంది. దాంతో పాటు కమ్యూనిటీ బిల్డింగ్, హెల్త్ సెంటర్, మన అంగన్వాడీ బిల్డింగ్ మూడు కలిపి మరి పెట్టాలని ప్రపోజల్ పెడుతున్నారట. కొన్ని గ్రామాల్లో అంగన్వాడీలు లేవు కాబట్టి మరి వాళ్ళకి ఇంప్లిమెంట్ అవుతాయి మూడు పీటీసీ గ్రామాల్లో మన మండలంలో ఉన్న అన్న సమస్యలకి. కానీ ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ ని ఈ ప్రజలందరూ కూడా దాన్ని శుభ్రం చేసుకోవడం వల్ల అది కొద్దిగా నీట్ గా కనపడుతుంది, కానీ టాయిలెట్స్ అవన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. మరి మూడు గ్రామాల్లో ఆల్రెడీ కొత్త వీధి గ్రామానికి అప్పుడు పీటీసీ గ్రామంగా డెవలప్మెంట్ అయ్యింది. ఇప్పుడు అమరేకులకి, కిమ్మలగడ్డకి ఈ రెండు గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైన్లతో పాటు పీటీసీ గ్రామం ద్వారా అలాగే community building, sub centre, anganwadi ఈ రెండు కూడా మరి ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ డిఈ మేడం గారు కూడా ఉన్నారు కాబట్టి ఆదేశాలు ఇచ్చి మరి వాటిని కూడా ఈ రెండు గ్రామాల్లో కూడా ఆ కమ్యూనిటీ బిల్డింగ్ ఏర్పాటు చేసే బాధ్యత మీరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే చెప్పాను చెప్పాను ఆల్రెడీ ముందు అంటే మీ దగ్గర చెప్పలేదు, ఆల్రెడీ ఆ తమ్ముడు చెప్పి రెండు కిలోమీటర్లు పెండింగ్ ఉండిపోతుందమ్మా. మీరు వేసే రోడ్ మీరు వేసే రోడ్డు ఇప్పుడు గడమ్మ గుడి ఉంది, అక్కడ వరకు వెళ్ళిపోతే ఇంకా మనకి విశాఖ జిల్లా కొయ్యూరు మండలం బొగ్గులూరు వరకు సుమారు మూడు కిలోమీటర్లు పెండింగ్ ఉంటుంది. ఆ మూడు కిలోమీటర్లు కూడా మన ద్వారా వేసేస్తే వాళ్ళందరూ కూడా ఈ రహదారినే మన రాజవొమ్మంగి మార్కెట్, రాజవొమ్మంగి మండలం డెవలప్ అవుతుంది. మన మూడు గ్రామాలు కూడా డెవలప్మెంట్ అవుతాయి. మరి దాన్ని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఆల్రెడీ మీకు చెప్పకముందే నేను అది దృష్టిలో పెట్టడం జరిగింది. మళ్ళీ మీరు అడిగారు కాబట్టి ఆ విషయాన్ని మళ్ళీ తెలియపరుస్తున్నాం. ఏదైనా సమస్య.